ఇక ప్రసాదరావు పనిచేసే రెస్టారెంట్ ఓనర్ రెండు రోజులు గడువిచ్చి రెండు రోజుల ఆ డబ్బు కట్టేయండి, వెళ్ళండి అని అరుస్తూ ఉంటాడు. ప్రసాదరావు శేఖర్తో నేను తప్పు చేయలేదురా అని చెప్తూ ఉండగా అది మాకు తెలుసు, నువ్వేం భయపడకు నాన్నా అని అంటూ నువ్వు ఇక్కడ పనిచేస్తున్నావని ఊహించలేకపోయాను నాన్నా అని శేఖర్ అంటాడు. రెండు రోజుల్లో అంత డబ్బు ఎలా అమ్మా అని ప్రసాదరావు అడుగుతుండగా ఆలోచిద్దాంలేండి, ముందు ఇంటికి వెళ్దాం పదండి అని అవని అంటుంది. పది లక్షలు అంటే చాలా పెద్ద అమౌంట్, బయటపడటానికి చాలా డబ్బు కావాల్సి వస్తుంది అని అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాయాని పెళ్లి చేసుకోబోయే అతను మాయా దగ్గరకు వచ్చి ఏం మాట్లాడాలి మాయా, నన్ను ఎక్కడికి రమ్మన్నావు అని అడుగుతూ ఉంటాడు. నేనంటే నీకు పడి చచ్చిపోయేంత ప్రేమ ఉందని మా పేరెంట్స్ చెప్పారు, అది నిజమేనా అని అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్తూ ఉండగా అంత ఇష్టం ఎలా ఏర్పడింది అని అడుగుతూ ఉంటుంది. నీ ఫోటో చూడగానే ఫ్లాట్ అయిపోయాను, చాలా మందిని చూస్తాం కానీ నిన్ను చూడగానే మాత్రం నా లైఫ్ పార్ట్నర్ నువ్వే అని ఫిక్స్ అయిపోయాను, ఎప్పుడెప్పుడు మన పెళ్ళైపోతుందా అని ఎదురు చూస్తున్నాను అని అంటూ ఉంటాడు. చాలా స్పీడ్ గా అని మాయా అంటుంది. నువ్వు యుఎస్ నుంచి వచ్చావు, అక్కడ కల్చర్ గురించి నీకు బాగా తెలిసే ఉంటుంది, ఆ కల్చర్ కంటే నేనేమంత స్పీడ్ కాదని నేను అనుకుంటున్నాను, నిన్ను ఒక విషయం అడగొచ్చా అని అంటూ ఉంటాడు. ఓపెన్ గా మాట్లాడాలనే కదా వచ్చావు, అడుగు అని మాయ అంటుంది. ఏం అనుకోకూడదు మరి, తొందరలో మన ఎంగేజ్మెంట్ అయిపోయి పెళ్లి వరకు వెళ్ళిపోతాం అనిపిస్తుంది, సో నిన్ను నేను ఒకసారి టచ్ చేయొచ్చా అని అడుగుతూ ఉంటాడు. టచ్ చేయి అని మాయ అంటుంది. I mean just one hug, నీకు ఇబ్బంది లేకపోతే అని అంటూ ఉండగా ఇబ్బంది లేకపోతే స్పీక్ అవుట్ అని మాయ అడుగుతూ ఉండగా వన్ కిస్ అని అనగానే మాయ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఎటో కాబోయే వాళ్ళం కదా, తప్పు కాదని నా ఒపీనియన్, ఏమంటావు అని అంటూ ఉంటాడు. దాంతో మాయ ఆలోచిస్తూ ఉండగా ఈ విధంగా కమిట్ అయిపోయానంటే చచ్చినట్టు నన్నే పెళ్లి చేసుకుంటుంది, ఒకవేళ చేసుకోను అంటే బ్లాక్ మెయిల్ చేయొచ్చు అని మనసులో అనుకుంటూ ఇక మాయాని ముద్దు పెట్టుకోబోతూ ఉండగా మాయా వన్ సెకండ్ అని అరుస్తూ ఉంటుంది. ఏమైంది అని అడుగుతూ ఉండగా నేనంటే ప్రాణం అంటున్నావు, ఏకంగా ముద్దు హగ్గు కావాలని అడుగుతున్నావు, అవి కావాలంటే నువ్వు ఒక పని చేయాలి, ఒక టెస్ట్ పెడతాను, ఆ టెస్ట్ లో పాస్ అయ్యావంటే నేనే నిన్ను హగ్ చేసుకుంటాను, కిస్ చేస్తాను, ఇదిగో ఈ గోడెక్కాలి అని మాయా చెప్పడంతో ఎందుకు అని అడుగుతూ ఉంటాడు. నేను టెన్ కౌంట్ చేస్తాను, అక్కడి నుంచి ఇక్కడి వరకు నడుచుకుంటూ రావాలి, అది కూడా కళ్ళు మూసుకొని అని మాయా డాబా పిట్టగోడ మీద ఎక్కి నడుచుకుంటూ రమ్మని చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో అతను ఆశ్చర్యపోతూ ఇదేం టెస్ట్ అని అడుగుతూ ఉంటాడు. నేను ఏది చెప్తే అది చేయగల సమర్థుణ్ణే పెళ్లి చేసుకుంటాను, నువ్వు పాస్ అయితే నువ్వు కోరినట్టు హగ్గు కిస్ రెండూ దొరుకుతాయి అని మాయ అనగానే ఓకే I'm ready అని చెప్పేసి ఇక పిట్టగోడెక్కి ఓకే మాయా కౌంట్ చేయి అని కళ్ళు మూసుకొని నడవబోతూ ఉంటాడు. ఇక మాయా వన్ టూ త్రీ అని కౌంట్ చేసే వరకు నడిచి ఇక భయంతో ఆ లోతు చూసి నడవలేక దిగిపోతాడు. ఎందుకు దిగేశావు అని అడుగుతూ ఉంటుంది. నాకు హైట్ అంటే భయం, కాళ్ళు వణికిపోయాయి, ఊపిరి ఆగిపోయి గుండె ఆగిపోతుంది అనిపించింది, అందుకే దిగేశాను అని చెప్తూ ఉండగా ఏం చెప్పినా చేస్తానో చేయలేకపోయావు, దిగేశావు, అని అంటూ ఉండగా, అవి పెళ్ళైన తర్వాత ఇలాంటి సాహసాలు ఎన్ని చెప్పినా చేస్తాను, ఇప్పుడైతే నన్ను ఫెయిల్ చేయొద్దు, రిజెక్ట్ చేయొద్దు, పెళ్లికి ముందే ఇలాంటివి అడగటం తప్పని రియలైజ్ అయ్యాను, ఎంగేజ్మెంట్ లో కలుసుకుందాం ఓకే అని చెప్పేసి క్యారెక్టర్ ఏంటి ఇంత వైలెంట్ గా ఉంది, అయినా మనకు కావాల్సింది ఆస్తే కదా అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక మాయ ఈ రాహుల్ కి హండ్రెడ్ మార్క్స్ ఫెయిల్ అయ్యి అని మాయ అనుకుంటూ ఉంటుంది. మరోవైపు ప్రసాదరావుని శ్రీకర్ అవని ఇంటికి తీసుకుని వెళ్తారు. కారులోంచి దిగ్గానే శ్రీకర్ నువ్వు వెళ్ళు, నాన్నని నేను లోపలికి తీసుకెళ్తాను అని చెప్తూ ఉండగా, ఇటువంటి సమయంలో కూడా నన్ను అవాయిడ్ చేస్తావేంటి బావా, నేను కూడా లోపలికి వస్తాను పదండి అని అంటూ ఇక అవని శ్రీకర్ ప్రసాదరావుని తీసుకుని లోపలికి వస్తూ ఉండగా అంతలో నిహారిక కిట్టు ఇద్దరు రూమ్ లో కూర్చుని డబ్బు దొరికిన సంతోషంలో బంగారం ఏదో ఒకటి చెప్పి ఒక వారం రోజులు ఫారెన్ ట్రిప్ వేసేద్దామా అని కిట్టు అంటాడు. వద్దొద్దు, ఫైనాన్షియల్ కండిషన్ బాగాలేనప్పుడు వీళ్ళు ఇంత డబ్బు ఎలా ఖర్చు పెడుతున్నారు అని వీళ్ళకి అనుమానం వస్తుంది అని నిహారిక అంటుంది. ఆ లక్కీ డ్రాలో ఫారెన్ ట్రిప్ అవకాశం కలిసి వచ్చిందని అబద్ధం చెప్తాం అని కిట్టు అంటాడు. ఎందుకంత ఆత్రం, రెండు రోజులు సైలెంట్ గా ఉండు, పది లక్షలు నీ దగ్గర లేవనుకో అని నిహారిక చెప్తూ ఉంటుంది.